అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మన మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ సమ్మర్లో అందరి ఇళ్లలోనే ఉండేవి బాగా విరివిగా దొరికే మంచి పండు ఏంటంటే మామిడి పండు అండి. ఆ మామిడి పండుతోని మనం ఇవాళ మొక్కలకైతే మంచి ఫర్టిలైజర్ని ఇద్దామండి. ఇవైతే కొన్ని మామిడి పళ్ళు పాడైనవి, అలాగే మనం మామిడి పళ్ళు అయితే తింటాం కదండి, ఆ టెంక తొక్కలు కూడా నేను ఇందులో కలెక్ట్ చేసి ఉంచుకున్నానండి. వాటితో ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ని అయితే మొక్కలకైతే ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ ఫర్టిలైజర్ ప్రాసెస్ అంతా చూపెడతాను, చూడండి. మీరు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మొక్కలకి ఎంతో బలమైన ఆహారం అండి ఇది. నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. ఎన్నో మంచి పోషకాలు అయితే ఉన్నాయండి ఈ మామిడి పండులోనైతే. అందుకే మనం కూడా తింటాం కదా. మనం మామిడి పండు తింటే రుచికి రుచి ఉంటుంది, అలాగే ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది కదండి. అలాగే మన మొక్కలకు కూడా అంతే బలాన్ని అయితే ఇస్తుందండి. ఇప్పుడు ఈ మామిడి పండ్లను అయితే నేను నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నానండి, ఒక బకెట్ నీళ్ళల్లోని. మన కిచెన్లో వేస్ట్ని ఏది కూడా మనం పారేయడానికి లేదండి, ప్రతిదీ మొక్కలకి ఎంతో ఉపయోగకరం అండి. ఆ ప్రాసెస్లోనే ఇది కూడా నేను ఈ ఫర్టిలైజర్ని కూడా తయారు చేస్తున్నాను. ఒక చిన్న బెల్లం ముక్కనైతే దీన్ని వేస్తున్నానండి. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల మైక్రోబ్స్ బాగా డెవలప్ అవుతాయండి. ఇప్పుడు దీన్ని అంతటినీ అయితే బాగా కలుపుకోవాలండి. ఒక మూడు రోజుల పాటు దీన్ని అయితే నేను ఇలాగే ఉంచేస్తాను. మూడు రోజులకి బాగా ఫర్మెంటేషన్ అయితే అవుతుందండి. ఈ మామిడి పళ్ళుతో ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ కూడా తయారు చేసుకోవచ్చండి. అందులో అయితే వాటర్ వేయము. పండు తాలూకా గుజ్జు అంతటినీ కూడా తీసేసి మనం తడి చేయకుండా, తడి చేతులు పెట్టకుండా మనం పక్కన పెట్టుకోవాలండి. దానికి తగిన బెల్లాన్ని అయితే వేసుకోవాలి. అది ఒక పదిహేను రోజులు నెల రోజులకి దగ్గర దగ్గరగా బాగా చిక్కబడి బాగా తయారవుతుందండి. అది అది కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కాకపోతే అది లాంగ్ ప్రాసెస్ అండి, రోజు కలుపుతూ ఉండాలి దాన్ని. ఇదైతే మనకి తొందరగా అయిపోయే అయిపోతుందండి మనం చేసుకునే విధానం. పైగా మొక్కలకి తొందరగా పోషకాలు అయితే అందుతాయండి. ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అంటే వెంట వెంటనే అని కాదు, ఒక మూడు రోజులు దీన్ని మాత్రం ఫెర్మెంటేషన్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే బాగా కలుపుకొని దీన్ని మూడు రోజులైతే ఉంచేస్తానండి, పక్కన పెట్టేస్తాను. మూడు రోజులు అయ్యాక ఇది ఎలా ఉన్నది అన్నదైతే మీకు చూపెడతానండి. దీన్ని మన మొక్కలకి ఏ విధంగా ఇచ్చుకోవచ్చు, మనం మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల ఎన్ని రకాలుగా పోషక విలువలు మన మొక్కలకు అందుతాయి అన్నదైతే చెప్తానండి. మూడు రోజుల తర్వాత ఈ ఫర్టిలైజర్ చూడండి ఎంత బాగా తయారైందో, బాగా ఫెర్మెంటేషన్ అయితే అయ్యిందండి.
అయితే ఇందులోని తొక్కలు టెంకలు అయితే ఉన్నాయి కదండి, వాటన్నిటినీ అయితే పక్కకు తీసేసుకోవాలండి. అవి కంపోస్ట్లో వేసుకోవచ్చు. మనం కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, అందులో అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో ఉన్న టెంకలు తొక్కలు ఇవన్నీ కూడా అయితే నేను తీసేసుకున్నానండి. తొక్కలు ఉన్నా పర్వాలేదు, మొక్కల్లో కలిసిపోతాయి. టెంకలు అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇది మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చుకుంటాం కాబట్టి మనం వడకట్టవలసిన అవసరం కూడా లేదండి. తొక్కలైతే మొక్కల్లో వేసేసుకోవచ్చండి, మట్టిలో కలిసిపోతాయి తొందరగా నేను. అలాగే టెంకలు ఉన్నాయి కదా, అవైతే చాలా లేట్ ప్రాసెస్ అండి కంపోస్ట్ అవడానికి. కాబట్టి కంపోస్ట్ బిన్లో అయితే వేసేసుకోండి. నేనైతే ఈ టెంకలు తొక్కలు అన్నీ కూడా తీసేసుకున్నానండి. ఎందుకంటే ఇది పారియం కదా, ఇది మళ్ళీ కంపోస్ట్ బిన్లో వేసుకుంటాం కాబట్టి ఈ తొక్కల్ని కూడా అన్నీ తీసేసుకున్నానండి. ఈ టెంకలు మట్టిలో వేసినా కూడా చక్కగా మొక్కలు అయితే వస్తాయండి. కాకపోతే పెరుగుతుంది ప్లాంట్ అయితే, టెంకతో వేసింది సీడ్ కదా టెంక అంటే. అది ఫ్రూటింగ్ రావడానికి అయితే మాత్రం ఐదారు సంవత్సరాలు అయితే పట్టేస్తుందండి. కాబట్టి మీకు ఏది ఇంట్రెస్ట్గా ఉంటే ఆ విధంగా చేసుకోండి. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని అయితే నేను కంపోస్ట్ బిన్లో అయితే వేసేసుకుంటానండి ఆ టెంకలు తొక్కలు నేను. ఇప్పుడైతే మనకు బాగా తయారైంది చూసారా ఈ ఫర్టిలైజరు, mango fertiliser. ఈ ప్రాసెస్ అంతా అయితే నేను కిందనే తయారు చేసుకున్నానండి. మూడు రోజులు కలుపుతూ ఉండాలి కదా, అది కాకుండా నీడలోనే పెట్టి ఉంచాలి కాబట్టి నేను కిందనైతే ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే ఈ విధంగా తయారైందండి. చూడండి, చాలా బాగా ఫెర్మెంటేషన్ అయింది, బాగా మొక్కలకైతే ఉపయోగపడుతుంది. దీన్ని ఇప్పుడు టెర్రస్ పైకి పట్టుకొని వెళ్ళి వన్ is to ten రేషియోలోని మొక్కలన్నిటికీ అయితే ఇచ్చుకుందామండి. ఇప్పుడు టెర్రస్ పైకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. ఈ లిక్విడ్ని అయితే ఈ విధంగా ఒకసారి కలుపుకొని వన్ is to ten రేషియోలోనైతే మొక్కలన్నిటికీ ఇచ్చుకుందామండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలకి రోగనిరోధక శక్తిని అయితే బాగా పెంచుతుందండి. ఈ మామిడి పళ్ళల్లోని బీటా కెరోటిన్ అనే పదార్థం ఒకటి ఉంటుందండి, దానివల్ల రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుంది, పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఆ బీటా కెరోటిన్ అనే పదార్థము. అలాగే ఈ ఫర్టిలైజర్లో ఇంకా చాలా రకాల విటమిన్స్ మినరల్స్ ఉన్నాయండి. విటమిన్ సి, కాల్షియం అండి, కాల్షియం ఉన్నది బాగాను. అలాగే విటమిన్ ఏ ఉంది, విటమిన్ బి సిక్స్ ఉంది, విటమిన్ కే ఉంది, protein, fibre, folic acid, potassium ఈ మ్యాంగో ఫర్టిలైజర్లో చాలా ఉన్నాయండి ఈ విటమిన్స్ మినరల్స్ను. మొక్కకు అందుకే చాలా బలమైన ఆహారం అండి ఇది.
ఈ మామిడి పళ్ళల్లో ఉండే ప్రోటీను మట్టిని బాగా సారవంతంగా తయారు చేస్తుందండి. మొక్క పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రోటీన్లో మైక్రో న్యూట్రియంట్స్ బాగా ఉండడం వల్ల మొక్క అయితే బాగా పెరుగుతుందండి. అలాగే విటమిన్ సి, కాల్షియం అయితే పుష్కలంగా ఉంటుందండి ఈ మామిడి పళ్ళల్లోని. కాల్షియం లోపం ఉంటే కాండము, పువ్వులు, పళ్ళు కూడా వాటిపైన నల్ల మచ్చల్లాగా అయితే వస్తాయండి. అలా వస్తే కాల్షియం లోపం అని మనం తెలుసుకోవచ్చు. అలాంటి టైంలో మనం ఇలాంటి మంచి ఫర్టిలైజర్ని ఇస్తే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందండి మొక్కలకి. ఆకులు పసుపచ్చగా మారడానికి కూడా కాల్షియం ప్రాబ్లం అయితే ఉంటుందండి. ఈ mango fertilizer ఇవ్వడం వల్ల మొక్కలకైతే కాల్షియం బాగా అందుతుందండి. ఈ ఫర్టిలైజర్ ద్వారా కాల్షియంని మనం అందిస్తే పువ్వులు, కాండము, పళ్ళు ఎదుగుదల అంతా కూడా బాగుంటుందండి. మనం అవసరం లేని వాటితో మొక్కలకి చక్కటి పోషకాలను అయితే ఇచ్చుకోవచ్చండి. మన కిచెన్ వేస్ట్తోని మనం తినగా పారేసే కన్నా ఈ విధంగా చక్కగా మనం ఫర్టిలైజర్ని తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకుంటే ఖర్చు లేని పని అండి ఇది. చక్కటి పోషక విలువలన్నీ మన మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. దానివల్ల మన మొక్కలు మనకి మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయండి. మంచి ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అయితే వస్తుంది. కాయ సైజ్ అయితే పెరుగుతుందండి. అలాగే వెజిటబుల్స్కి, లీఫీ వెజిటబుల్స్కి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మనం ఫ్లవర్ ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చు. చాలా మంచి ఫర్టిలైజర్ ఇది. ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి మనం చక్కగా మన మొక్కలకి ఎండాకాలంలోని ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా ఆరోగ్యకరం అండి. ఎండలో తాపాన్ని కూడా అవి తగ్గించుకోగలుగుతాయి. మొక్క హెల్తీగా ఉంటుందండి. మనం వారానికి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ని అయితే ఇలా ఇచ్చుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోగలిగేవి సింపుల్ ప్రాసెస్తోని మనం తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలకి ఎంతో ఆరోగ్యకరం అండి. మంచి ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అయితే మనకు వస్తుంది. సమ్మర్లో కూడా పచ్చగా ఉంటాయండి మొక్కలన్నీ కూడాను. మన ఇంట్లో రోజు కిచెన్ వేస్ట్ అయితే వస్తూనే ఉంటుందండి. వాటితో ఈ విధమైనటువంటి ఫర్టిలైజర్స్ని అయితే మనం తయారు చేసుకొని మన మొక్కలన్నిటికీ ఇచ్చుకుంటూ ఉండాలండి. అవి ఏవైనా కావచ్చండి, కూరలైనా అవ్వచ్చు, పళ్ళైనా అవ్వచ్చు, ఏదైనా కూడానండి వాటితో తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న బెల్లం ముక్కనైతే మనం వేసుకుంటే తొందరగా ఫెర్మెంటేషన్ అయితే అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్స్ మాత్రం పెట్టడం మర్చిపోకండి, తప్పనిసరిగా కామెంట్స్ పెట్టండి. నచ్చిందా అండి mango fertiliser? మరో మంచి వీడియోతో అయితే మిమ్మల్ని కలుస్తానండి. Thank you. నమస్తే.